హాయ్ అండి, ఈ వీడియోలో నేను 3 రకాల టమాటా పచ్చళ్ళు అయితే చూపించబోతున్నాను. అలాగే మధ్య మధ్యలో ఈ టమాటా పచ్చడి మంచిగా రావటానికి టిప్స్ కూడా చెప్తూ ఉంటాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇదైతే మనకి తొక్కు పచ్చడి, ఎండతో సంబంధం లేకుండా చేస్తాము. చూసారు కదా, ఇది మనకి టమాటా జ్యూసీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి కానీ అన్నిట్లోకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది అనమాట ఈ టమాటా పచ్చడి. చూసారు ఎంత జ్యూసీగా వచ్చిందో. ఇది మనకి పండుమిర్చి టమాటా పచ్చడి అనమాట. ఈ 3 పచ్చళ్ళు అయితే ఇప్పుడు చూపించబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చూసారు కదా, ఇక్కడ నేను టమాటాలు మంచిగా పండినవి ఎర్రగా ఉన్నవి తీసుకున్నాము. దీనికోసం ముందుగా ఇవన్నీ వాష్ చేసుకొని క్లాత్తో తుడుచుకొని పొడిగుడ్డతో తుడుచుకొని ఫ్యాన్ కింద ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకోండి. ఆరిన టమాటాలని ఈ విధంగా ఈ సైజులో మాత్రమే కట్ చేసుకోండి. ఎందుకంటే ఇది మనము తొక్కు పచ్చడిలాగా చేస్తున్నాం కాబట్టి కొద్దిగా పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలి. టమాటాలు అనేవి చిన్నవి అయితే బాగా మగ్గిపోయి పేస్ట్ లాగా అయిపోతాయి, మనకి టమాటా పీస్ అనేది తగలదు. స్టవ్ పైన బాండీ పెట్టుకొని 1 టేబుల్ స్పూను మెంతులు అయితే ఫ్రై చేసుకోవాలండి. మెంతులు మీడియం ఫ్లేమ్లో పెట్టకూడదు, సిమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మెంతులు మంచిగా వేగకపోతే చేదనేది వచ్చేస్తుంది అనమాట. సో మెంతులు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2 టీ స్పూన్స్ ఆవాలు వేసుకుంటున్నాము. ఆవాలు ఈ రెండు కలిపి ఇంకొద్దిగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఆవాలను కూడా అన్నీ మీడియం సైజులో పెట్టుకోకూడదండి, సిమ్లో మాత్రమే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పౌడర్తోనే మనకి పచ్చడి అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది. చివరిగా ఇప్పుడు వచ్చేసి ఒక 2 స్పూన్లు జీలకర్ర అయితే వేసుకొని, జీలకర్రకైతే ఎక్కువ టైం అనేది పట్టదు, తొందరగానే ఫ్రై అయిపోతాయి. ఈ 3 ఐటమ్స్ అనేవి మంచిగా ఫ్రై చేసుకోవాలండి, దోరగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఆరబెట్టుకోవాలండి. ఆరిన తర్వాత మాత్రమే మిక్సీ వేసుకోవాలి. చూసారు కదా, మెంతులు అనేది ఆ విధంగా రెడ్డిష్ కలర్ రావాలి, మాడకూడదు. అప్పుడే మనకి ఈ పౌడర్గా మంచి టేస్ట్ని ఇస్తుంది. ఈ మిక్సీ జార్లోకి తీసుకొని చింతపండును కూడా ఈనెలు లేకుండా, అంటే పీచు లేకుండా విడివిడిగా చేసేసుకొని మిక్సీలో దీంతో పాటు సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ అయితే పట్టి రెడీగా పెట్టుకోవాలి. దీంతో పాటు చిన్నులపాయలు కూడా వేస్తున్నాము. ఒక 5 నుంచి 6 చిన్నులపాయలు, అలాగే ఒక 4 టేబుల్ స్పూన్లు కారం కూడా వేసి ఇవి మొత్తము మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఇది మనకి మసాలా టైప్లో యూజ్ అవుతుంది ఈ పచ్చడిలో. ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన బాండీ పెట్టుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ వేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. టమాటాలు అనేవి మనకి తొందరగానే మగ్గిపోతాయి కాబట్టి మూత పెట్టేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, సాల్ట్ వేయటం వల్ల మనకి వాటర్ అనేది ఊరుతాయి. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు మనము ఈ టమాటాలని బాగా మగ్గించుకోవాలన్నమాట. ఒకవేళ కొన్ని టమాటాలు అయితే మరీ మగ్గట్లేదు అనిపించినప్పుడు కొద్దిగా స్పూన్తో పేస్ట్ చేయండి. చూసారు కదా, మనకి ఈ విధంగా తొక్కు పచ్చడిలాగా పీసెస్ అనేవి అక్కడక్కడ ఉంటాయి. అప్పుడే మనకు ఆ ఫీలింగ్ అనేది వస్తుంది తొక్కు పచ్చడి. చూసారు కదా, వాటర్ ఆల్మోస్ట్ వచ్చేసినాయి, టమాటాల నుంచి సపరేట్ అయిపోయినాయి. ఈ టమాటాల్లో వచ్చిన వాటర్ మొత్తం మనకి మరిగిపోయే వరకు, అంటే ఇంకిపోయే వరకు మనము తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటే అప్పుడు మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇలా వాటరీగా ఉంటే మాత్రం నిలువ ఉండదనమాట. ఈ పచ్చడి అనేది కొద్దిగా డ్రై లాగా వస్తుందండి. మనకి చట్నీల్లోకి బాగుంటుంది, సైడ్గా టిఫిన్స్లోకి నంచుకోవడానికి కూడా బాగుంటుంది. చూసారు కదా, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది, టమాటా అనేది ఇంకిపోయింది. చూసారు కదా, టమాటా అనేది మనకి ఉడికిపోయింది, వాటర్ కంటెంట్ మొత్తము ఇంకిపోయినాయి అనమాట. ఇప్పుడు ఇది ఒక పక్కన పెట్టేసుకొని ఆరబెట్టుకోవాలండి. మరో బాండి పెట్టుకొని తాలింపు కోసము, పచ్చడిలో తాలింపు వేస్తాం కదా, ఆ పచ్చడి తాలింపు కోసము ఇక్కడ వచ్చేసి ఒక 70 గ్రాములు ఆయిల్ అయితే వేసుకోండి. ఈ ఆయిల్ వేడైన తర్వాత తాలింపు దినుసులు అన్నీ వేసేసుకోండి. మనం తాలింపులో ఏమేమి వేస్తామో అవన్నీ మన ఇష్ట ప్రకారము చేంజెస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ తాలింపు దినుసులు ఎండుమిర్చి వేస్తున్నాను, అలాగే కరివేపాకు, చిన్నులపాయలు మనము పచ్చడిలో కూడా మిక్సీ వేసాము, అందుకని ఎక్కువ వేయట్లేదు. ఒక 5 నుంచి 6 చిన్నులపాయలు అయితే పొట్టు తీసేసుకొని వేసుకోండి. కరివేపాకు కూడా వేసి మంచిగా ఈ తాలింపుని ఫ్రై చేయండి. పచ్చడి నిలవ ఉండటం కూడా తాలింపు ఎలా వేసాము అనేది కూడా ఇంపార్టెంట్ అండి. తాలింపులో ముందుగా కరివేపాకు మంచిగా ఫ్రై అవ్వాలి, లేకపోతే పచ్చడి అనేది మనకి నిలవ ఉండదన్నమాట. సో అన్నిటినీ మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు తాలింపు అనేది మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసేసుకోండి దీంట్లోకి. ఈ టమాటా అనేది మనకి ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై అయితే టమాటా పచ్చడి అనేది మంచి టేస్ట్ వస్తుంది. చూసారు కదా, ఆయిల్లోనే మనం బాయిల్ చేస్తున్నాం కాబట్టి, ఫ్రై చేస్తున్నాం కాబట్టి చాలా టేస్టీగా వస్తుంది.
ఆల్మోస్ట్ ఉన్న కొద్దిగా వాటర్ కూడా ఇంకిపోతాయి అన్నమాట. ఇక్కడ మనము ఆయిల్లో ఫ్రై చేయటం వల్ల ఈ టమాటా పచ్చడి చాలా రోజులు నిలువ ఉంటుందండి. మనం బయట పెట్టుకున్నా కానీ ప్రాబ్లమే ఉండదు, మంచిగా నిలవ ఉంటుంది. కొద్దిగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ మొత్తం వేసేసి మళ్ళీ బాగా కలుపుకోండి. ఇది పౌడర్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఏం ఫ్రై చేయనవసరం లేదు. మనకి ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకొని తిప్పేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. మనకి పౌడర్ ఆల్రెడీ ఫ్రై చేసినవే కాబట్టి ఉండలు లేకుండా మంచిగా కలుపుకుంటూ తిప్పుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దించేసుకోవటమేనండి. ఆయిల్ అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి, మంచి కలర్ కూడా వచ్చేసింది. మనము సాల్ట్ అనేది మిక్సీ వేసాము, అలాగే టమాటాల కోసం కూడా వేసాము కాబట్టి ఇంకా సాల్ట్ అనేది యూజ్ చేయలేదు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ పచ్చడి అయితే చాలా రుచిగా ఉంటుంది. మనకి ఎండతో పనే లేదండి, కానీ మనకి ఆ ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. తొక్కు పచ్చడి ఫ్లేవర్ అయితే కంపల్సరిగా వస్తుంది. ఆ తొక్కు పచ్చడి ఇష్టపడే వాళ్ళైతే ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది.
ఆరిన తర్వాత మనము ఒక 8 కంటైనర్లో వేసుకొని నిల్వ ఉంచుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ఇది కూడా ట్రై చేయండి. ఇక రెండవ పచ్చడి వచ్చేసి మనకి ఇది ఎక్కువ నిల్వ ఉండేది కాదండి. ఒక 15 నుంచి 20 రోజులు అయితే బయట పెట్టుకుంటే ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో అయితే 1 or 2 months అయితే ఉంటుంది. కానీ చాలా యమ్మీగా ఉంటుందండి. చూస్తున్నారు కదా ఎంత జ్యూసీగా ఉందో. అయితే ఇది ఎలా చేసేసానో నేను చూసేద్దాము. ఇప్పుడు టమాటాలు ఇక్కడ ఒక హాఫ్ కేజీ తీసుకున్నామండి. మంచి ఎర్రగా ఉన్న టమాటాలు అయితే తీసుకోండి, ఎందుకంటే ఎక్కువ జ్యూసీగా వస్తుంది. మంచిగా పండినవి, మెత్తగా లేకుండా ఉన్నవి వాష్ చేసుకొని క్లాత్తో తుడిచేసుకోండి. ఒక ఫ్యాన్ కింద ఒక 10 మినిట్స్ అయితే ఆరబెట్టుకోండి. చూసారు కదా, ఇక్కడ మనకి ఈ ఎడ్జ్ అయితే అన్నిట్లో తీసేసుకోవాలండి. ఏ టమాటా పచ్చడికైనా ఇట్లా తీసేసుకోవాలి. ఈ మధ్యలో ఉండేది మనకి కాండం దగ్గర వస్తుంది కదా, అది కంపల్సరీగా కర్రీస్లో అయినా తీసేసుకుంటాం అనుకోండి, పచ్చడిలో కంపల్సరీగా మనం తీసేసుకోవాలి.
ఇలా అన్ని టమాటాలకి తీసేసుకొని పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. మీడియం పీసెస్ లాగానే కట్ చేసుకోండి, ఎందుకంటే మనము మిక్సీ వేయబోతున్నాం డైరెక్ట్గా. ఇది ఏమి బాయిల్ చేయటం అట్లా ఏమీ లేదు, డైరెక్ట్గా మిక్సీ వేయబోతున్నాం కాబట్టి అన్ని టమాటాలని సమానంగా కట్ చేసుకోండి ఇట్లా పీసెస్ లాగా. చూసారు కదా, నేను ఇలా అన్నీ కట్ చేసుకున్నాను. మనకి హాఫ్ కేజీ అయినా కానీ చట్నీ బాగానే వస్తుందండి. ఒక 20 డేస్ దాకా మనకు వస్తుందన్నమాట. ఈ టమాటాలని డైరెక్ట్గా మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను అనమాట. మనకి వాటర్ వస్తుంది కదా టమాటాలు కట్ చేసినప్పుడు, ఆ వాటర్తో సహా వేసుకోవాలండి. ఓన్లీ ముక్కలే వేయకూడదు. వాటర్ మనకి ఏమైతే వచ్చిందో టమాటాలు కట్ చేసినప్పుడు మొత్తము మిక్సీ జార్లోకి వేసుకోండి.
ఇలా కట్ చేసిన హాఫ్ కేజీ టమాటాల్లోకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకుంటున్నాము. ఈ చింతపండు వేసేటప్పుడు ఇట్లా సపరేట్ చేసి వేసుకోండి. పీచులు ఏమీ లేకుండా, ఇత్తనాలు లేకుండా వేసుకోండి. ఎందుకంటే మనం అలాగే రౌండ్గా వేసామంటే మిక్సీ అవ్వదు, మనకి అవుతుంది కానీ అక్కడక్కడ చింతపండు తగులుతూ ఉంటుంది. బాగా మిక్స్ అయిపోవాలి అంటే ఇలా విడివిడిగా వేసుకుంటే మనకు గ్రైండ్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక 3 స్పూన్లు కారం వేస్తున్నానండి. ఇది మనం కూరల్లో వేసుకునే కారమే డైరెక్ట్గా వేసుకుంటున్నాం అనమాట.
గల్లుప్పు కూడా 2 స్పూన్లు వేస్తున్నానండి. గల్లుప్పు లేదు అనుకుంటే మీరు సాల్ట్ వేసుకోవచ్చు 2 స్పూన్లు. దీంట్లోకి చిన్నులపాయలు ఒక 6 నుంచి 7 రెమ్మలు వేస్తున్నాను. ఇవన్నీ కలిపి మనము మిక్సీ చేసుకోవాలి.
మరీ పేస్ట్ లాగా అయితే ఎక్కువ వాటర్ వచ్చేస్తాయండి. కంటిన్యూస్గా గ్రైండ్ చేయకుండా మిడిల్లో స్క్రిప్ చేసుకుంటూ రివర్స్ ఇచ్చుకున్నారంటే ఆ విధంగా మనకి టెక్స్చర్ వస్తుందన్నమాట. దాన్ని ఒక పక్కన పెట్టుకోండి. బాండీలో ఒక కప్పు ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, చిన్నులపాయలు, పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత, మొత్తము మనకి ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా క్యూరీ ఉంది కదండి, టమాటా క్యూరీని మనము దీంట్లోకి వేసుకోవాలి. చూసారా, అసలు చూస్తుంటేనే తాలింపే మంచి స్మెల్ వస్తుందండి ఈ పచ్చళ్ళకి. మనము రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకొని కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అడుగు అంటుతుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోండి. మనకి ఇక్కడ ఇది ఒక 10 to 15 minutes అయితే మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వాలండి. ఎందుకంటే మనం పచ్చి టమాటాలు వేసాం కాబట్టి ఆ పచ్చి స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకుంటే మనకి ఆయిల్ అనేది బయటికి వదులుతుంది. అప్పుడు మనకి టమాటాలు బాయిల్ అయిపోయినట్టు అర్థము. చూసారు కదా, ఇక్కడ నాకు ఆయిల్ అనేది బయటికి వచ్చేస్తుంది. పైకి వచ్చేస్తున్నప్పుడు కొద్దిగా దీంట్లోకి మెంతులు, ఆవాలు పౌడరు ఒక స్పూన్ వేసుకోండి. మెంతిపిండి, ఆవపిండి వేయటం వల్ల మనకి నిలవ పచ్చడి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా ఎక్కువసేపు అవసరం లేదు, 2 నుంచి 3 నిమిషాలు మనం ఇలా తిప్పుకొని ఒక పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వేడికే ఆ పిండి మగ్గిపోతుందనమాట. చూసారా, టేస్టీ టేస్టీ నిలవ పచ్చడిలాగా ఉండే మనకి ఇది 15 నుంచి 20 డేస్ తప్పకుండా నిలవ ఉంటుందండి. మీకేమైనా డౌట్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, 1 మంత్ వరకు ఉంటుంది. చూస్తున్నారు కదా, నోరు నుంచే చట్నీ అయితే రెడీ అయిపోయింది. నచ్చిందా మీకు?
పండు మిర్చి టమాటా పచ్చడి అయితే నేను చూపిస్తున్నానండి. ఇది నిల్వ పచ్చడి ఏమీ కాదు, కాకపోతే ఇప్పుడు సీజనల్గా ఉంటుంది కాబట్టి మనము పచ్చిమిర్చితో బదులుగా పండుమిర్చి యూజ్ చేసి పచ్చడి అయితే పెడుతున్నాను. ఇది దోశల్లోకి, ఇడ్లీల్లోకి, అలాగే రైస్లోకి కూడా బాగుంటుంది. కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఒక 10 నుంచి 20 డేస్ వరకు అయితే నిలవ ఉంటుందన్నమాట. రెగ్యులర్గా పల్లీ చట్నీ తినే బదులు మనము దోశల్లోకి అయితే ఈ చట్నీని ఇప్పుడిప్పుడే ప్రిపేర్ చేసుకుని వెంటనే కూడా తినేయచ్చు అనమాట. ఇక్కడ క్వాంటిటీస్ తీసుకోండి. నేనైతే 4 టమాటాలకి ఒక 5 నుంచి 6 పండుమిర్చి అయితే తీసుకున్నానండి. పండుమిర్చి తీసుకునేటప్పుడు పచ్చడి కోసమైనా దేనికైనా కానీ గట్టిగా ఉండే పండుమిర్చి తీసుకోవాలండి. మెత్తగా ఉంటే లోపల వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ గట్టిగా ఉండే పండుమిర్చి అయితే మనకి మంట కూడా ఎక్కువ ఉండవన్నమాట. ఇక్కడ నేను పండుమిర్చి టమాటాలను వాష్ చేసి తుడిచేసి ఇలా పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ రెండు రెడీ అయిపోయిన తర్వాత మనము ప్యాన్లోకి ఇక్కడ ఒక స్పూను మెంతులు తీసుకున్నానండి. మెంతుల్ని ఫ్రై చేసుకోవాలి. మనము నిల్వ పచ్చళ్ళు అయితే మెంతులు ఇవన్నీ వేసి పౌడర్ చేసి వేస్తాము, కానీ ఈ పచ్చళ్ళలో వేసుకున్నా కానీ మంచి టేస్ట్గా ఉంటుందన్నమాట. ఒక స్పూను మెంతులకి ఒక 2.5 స్పూన్ ధనియాల వరకు వేసుకొని ఫ్రై చేసుకొని వీటిల్లోనే మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పండుమిర్చిని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. పండుమిర్చి అనేది ఎక్కువగా ఏమీ ఫ్రై అవసరం లేదు, కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకుంటే మనము టేస్టీగా ఉంటుందన్నమాట. డైరెక్ట్గా అయినా మనము మిక్సీ వేసుకోవచ్చు, కానీ ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తే పచ్చడి అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇవి ఫ్రై అయ్యేటప్పుడే ఒక 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఆరబెట్టుకోవాలని. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. కొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలి. ఫ్రై చేసేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, సిమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకొని ఒక పక్కన పెట్టుకోండి. సేమ్ అదే ప్యాన్లోకి మనము ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా వేసుకొని పసుపు, సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ అనేది కొద్దిగా వేసాము, మనం చట్నీలోకి సరిపోయేంత సాల్ట్ అయితే మనం మిక్సీ పట్టుకునేటప్పుడు వేస్తామన్నమాట. ముక్కలు మెత్తపట్టడం కోసమనే సాల్ట్ వేసాము. మూత పెట్టేసుకుంటే టమాటాలు అనేవి తొందరగా మగ్గిపోతాయి. ఇవి మగ్గిన తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేస్తున్నాము. ఎందుకంటే ఈ పచ్చడి మనకు ఒక 20 రోజుల వరకు నిలవ ఉంటుంది కాబట్టి సేమ్ నిలవ పచ్చడి టైప్లోనే నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. చూసారు కదా, ముక్కలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనము ఈ టమాటాని ఆరబెట్టుకోవాలి. ఈలోపు అయితే మనకి ఎండుమిర్చి అనేది ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత ఇట్లా మిక్సీ పట్టుకోవాలండి. ఈ క్లిప్ అయితే మిస్ అయినట్టుంది, నేను డైరెక్ట్గా మిక్సీ వేసేసాను. పండు మిర్చి మిక్సీ పట్టినప్పుడే మెత్తగా పట్టేసుకోండి, ఎందుకంటే టమాటాలు వేసిన తర్వాత మనం ఎక్కువగా గ్రైండ్ చేయము కాబట్టి. అవి మిక్సీ అయిన తర్వాత టమాటాలు కూడా వేసి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. రివర్స్లో తిప్పితే సరిపోతుందండి. అది ఒక పక్కన పెట్టేసుకొని మనము తాలింపు కోసము బాండిలో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఒక 3 స్పూన్లు అయితే నేను ఇక్కడ వేసాను. మరి నిలవ పచ్చడికి వేసేంత ఆయిల్ అయితే దీంట్లో పట్టదండి. 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆరిన తర్వాత ఈ తాలింపుని మనం ఆల్రెడీ మిక్సీ వేసుకున్న పండుమిర్చి టమాటా పచ్చడిలోకి కలిపేసుకోవాలండి. చూసారు కదా, చాలా సింపుల్ వేలో ఈజీగా తొందరగా అయిపోతుందన్నమాట.
చూసారు కదా, 3 రకాల పచ్చళ్ళు అయితే చేసేసాము. ఈ టమాటాలు తక్కువ రేటు ఉన్నప్పుడే ఇలా రకరకాల టైప్స్ అయితే చేసేసుకొని మనము ఉంచుకున్నట్టయితే అన్ని టేస్ట్ని అన్ని రకాలని ఎంజాయ్ చేయొచ్చండి. మనకి ఏది తినాలనిపించినప్పుడు అది వేసేసుకొని తినేయచ్చు. చట్నీల్లో కానీ దోశల్లోకి ఇంకా సూపర్గా ఉంటుంది ఈ జ్యూసీ చట్నీ అయితే అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా అనిపించింది ఈ వీడియో, నచ్చినాయా, ఏమైనా పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా తప్పకుండా కామెంట్ అయితే చేయడానికి ట్రై చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.